130 ఏళ్ల చార్మినార్ గడియారాల చరిత్రకు గాయమైంది. Hyderabad అంటే గుర్తుకొచ్చే మొదటి పేరు చార్మినార్. ఆ కట్టడానికే కాదు, దానిపై ఉండే గడియారానికి చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఇప్పుడు గాయమైంది. ప్రస్తుతం జరుగుతున్న మరమ్మతుల సమయంలో ఓ ఇనుప రాడ్ తగలడంతో గడియారం పాక్షికంగా ధ్వంసమైంది. 1591లో నిర్మితమైన చార్మినార్కు 1889లో నాలుగు వైపులా గడియారాలన్నీ అమర్చారు. చారిత్రక ప్రాధాన్యం కలిగిన ఈ గడియారం ధ్వంసం కావడంపై స్థానికుల నుంచి ఆందోళన వ్యక్తమవుతుంది.